తప్పు, రెచ్చిపోతారు, దానివలన ప్రమాదకరమైన పరిస్థితులు వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఆ అప్పటి నుంచి ప్రతి అంశంలో కూడా వాళ్ళలో కసిరేగుంది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు రివర్స్లో చేస్తున్నారు ఎక్కడికక్కడ.
హ్మ్.
అది తప్పు అన్నాం మనం, ఇది కూడా తప్పు అనాల.
హ్మ్. అంతే. అవును.
దీని ఇప్పుడు సుదీర్ఘకాలం పాటు రాష్ట్రంలో డెబ్బైల నుంచి దాదాపు చంద్రబాబు గారు సీఎం అయ్యేదాకా, ముందు చాలాసార్లు మాట్లాడాను నేను అమ్మక్క, చంద్రబాబు గారు సీఎం అయ్యేదాకా కూడా మన వాళ్ళు ఇక్కడ బ్రతకాలి అనేది కుదరదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే జైళ్లలో, లేదంటే బెంగళూరు, హైదరాబాదు లేదా చెన్నై, అంతే. ఇక్కడే ఆస్తి ఉంటుంది. వందల ఎకరాలు ఉన్నా సరే చివరికి కేసులు, లేకపోతే ఇంతే. ఇక దాని చుట్టూ తిరగడం తప్పించి బతుకులేని జీవితాలు చాలా కాలం పాటు. దాని మీద విరక్తితోనే తమ బిడ్డల బ్రతుకులు బాగుపడాలని జనం కోరుకుంటున్నారన్నటువంటి ఫీలింగ్ని తెలుసుకున్న చంద్రబాబు ఆనాడు మంచి పోలీస్ ఆఫీసర్లను పెట్టి, బలమైన పోలీస్ ఆఫీసర్లు ఫ్యాక్షన్ ఏరియాల్లోనూ తాట తీశారు, రౌడీ ఏరియాలోనూ తాట తీశారు, దారికి వచ్చేసింది. దాన్ని రాజశేఖర రెడ్డి కొనసాగిస్తూ ఉట్టి ల్యాండ్ ఆర్డరే కాదు, ఆయా వర్గశత్రుత్వాలు ఉన్నోళ్ళ మధ్యన స్నేహం కుదిర్చాలని రాజీలు చేసి సెటరైట్ చేశారు. అప్పటి తర్వాతనే కదా సెటరైట్ అయింది. అంతకుముందు పరిటాల వర్సెస్ జేసీ, అలాగే ఇతర ప్రాంతాల్లో జరిగినటువంటి ఎన్నున్నాయి ఘర్షణలు, వంగవీటి వర్సెస్ దేవినేని, ఇట్లాంటి ఇవన్నీ సెటరేట్ అయిపోయినాయి కదా. తర్వాత నుంచి అంటే రా చంద్రబాబు గారు తొంభై ఐదులో